హలో అందరికీ. మీరు ఒక మనిషిని చూసినప్పుడు ఈ మనిషిని నేను ఎక్కడో చూశాను అని అనిపించిందా? ఆ నిమిషం మీకు తెలుసు ఆర్ తెలియకపోవచ్చు. అదేంటంటే మీ గుండెల్లోనూ ప్లస్ మీ ఆత్మకి తెలుసు ఆ మనిషికి మీకు మధ్య ఉన్నటువంటి కథ ఏంటి అని. అవి దాచుకుంటాయి, కానీ అది మనకు కనిపించినా కనిపించకపోయినా ఆ సెన్సింగ్ అనేది మనకి తెలుస్తుంది. ఆత్మలు శతాబ్దాలు కూడా దాటేసి మళ్ళీ కలుసుకోవడానికి మళ్ళీ పుడతాయి అని చెప్తే మీరు నమ్ముతారా? ఎందుకు కొన్ని అనుబంధాలు అంత లోతుగా అనిపిస్తాయి, అంత డీప్గా అనిపిస్తాయి? కారణం ఏంటి అనేదే ఈరోజు ఈ వీడియోలో మనం కవర్ చేయబోతున్నాం. ఈ వీడియో టాపిక్ వచ్చి పలానా పలానా కాంబినేషన్స్ కనుక మీ జాతక చక్రంలో ఉంటే కనుక మీరు మీ గత జన్మ ప్రేమ కోసం మళ్ళీ పుట్టారు అని, మీ ప్రేమ బంధం లేదా మీ వైవాహిక బంధం అనేది ఇప్పటిది కాదు అని, అది గత జన్మల నుండి ఉన్నది అని, శతాబ్దాలని సంవత్సరాలని దాటి మీరు ఒకరి కోసం ఒకళ్ళు మళ్ళీ శరీరం తీసుకొని పుట్టారు అని. So let's get into the topic. ఇది ఎలా ఉంటుంది అంటే సోల్ లెవెల్ రికగ్నైజేషన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అంటే మీరు మొదటిసారి ఫస్ట్ నుంచి ఎప్పటికీ చూడకపోయినా వాళ్ళని మీరు జీవితంలో మొట్టమొదటిసారి చూస్తున్నా కూడా వాళ్ళు మీకు ఎప్పటి నుంచో తెలుసు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే మీ ఆత్మకి తెలుసు తను శరీరం వేరైనా తను ఎవరు అనేది. దాన్నే సోల్ లెవెల్ రికగ్నైజేషన్ అని చెప్పి అంటారు. అలాగే KarmicConnection, వాళ్ళల్లో మీకు ఎన్ని ప్రస్తుతానికి నచ్చినటువంటి విషయాలున్నా, ఇంకేదన్నా ఉన్నా, ఇంకే సమస్య ఉన్నా కూడా వాళ్ళని విడిచి వెళ్ళలేనటువంటి పరిస్థితి రావడం, వాళ్ళే టాప్ అండ్ ఫస్ట్ ప్రయారిటీగా ఉండడం, ఇది KarmicConnection. ఈవెన్ దో వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతున్నప్పటికీ కూడా వదిలి వెళ్ళలేకపోవడమే KarmicConnection. అన్ఫినిష్డ్ లవ్ అసలైంది ఇదే. అంటే గత జన్మలో పూర్తి కానటువంటి ప్రేమ కథని పూర్తి చేయడానికి మళ్ళీ పుట్టడం.
ఇవన్నీ కూడా ఏ కాంబినేషన్స్ ఇస్తాయి, ఏ ప్లానెట్స్ ఇస్తాయి అనేది మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి. మొట్టమొదటి వాడు కేతు. కేతు చాలా ప్రప్రదమైనటువంటి పాత్ర పోషిస్తాడు. కేతు కనుక ఐదో ఇంట్లో ఉన్నా లేదంటే ఏడో ఇంట్లో ఉన్నా సరే ఇది KarmicConnection అని అర్థం. అండ్ ఇది మీ ఆత్మలు గత జన్మ నుంచి ఒకదానికొకటి బాగా తెలిసినవి అని అర్థం. మీరు ఆల్రెడీ కలిశారని అర్థం, మీరు ఆల్రెడీ కలిసి జర్నీ చేశారు అని అర్థం. అంతేకాదు మీ మధ్య ఒక ప్రత్యేకమైనటువంటి బంధం ఉంది అని కూడా ఒక రకమైనటువంటి అర్థం. ఇంకా ఫిఫ్త్లో గనక కేతు ఉంటే చెప్పే పని లేదు, అది మీ ప్రేమ బంధం అని చెప్పి గట్టిగా చెప్పచ్చు. ఇంతేకాదు శుక్రుడితో కేతు ఉన్నా సరే సేమ్ థింగ్, ఆ ప్రేమానుబంధం లేదా ఆ వైవాహిక బంధం అనేది ఇప్పటిది కాదు అని అర్థం. మీరు ఒకరి కోసం ఒకరు మళ్ళీ పుట్టారు అని అర్థం. మీరు ఒకరి జీవితంలో ఒకరు మళ్ళీ రావడానికి, కలిసి బతకడానికి ఈ జన్మను తీసుకున్నారని అర్థం. ఇది మాత్రమే కాదు, ఇంకొక కాంబినేషన్ ఏంటంటే ఏడో ఇంటి అధిపతి వెళ్ళి 12వ ఇంట్లో కూర్చోండి. సో ఏడో ఇంటి అధిపతి వెళ్ళి 12వ ఇంట్లో ఉన్నా లేదా 12వ ఇంటి అధిపతి వచ్చి ఏడో ఇంట్లో ఉన్నా సరే అగైన్ మళ్ళీ ఈ karmic connection, unfinished relationship, unfinished love అనేది మీ ఆత్మలు ఒకదానితో ఒకటి మళ్ళీ మిళితం అవ్వడానికి, కలవడానికి, మళ్ళీ ఆ జర్నీని కంటిన్యూ చేయడానికి జన్మం తీసుకున్నాయని అర్థం. అలాగే ఏడో ఇంటి అధిపతి వెళ్ళి కేతుతో కూర్చున్నా కూడా, అంటే ఏడో ఇంటి అధిపతి కేతువు ఇద్దరు కలిసి ఉన్నా కూడా అది ఇప్పటి అనుబంధం కాదు అని అర్థం. అండ్ ఇందాక చెప్పినట్టు ఏడో ఇంటి అధిపతి 12లో, 12వ ఇంటి అధిపతి 7లో ఉన్నా కూడా అలానే మనం కన్సిడర్ చేయాలి. దానితో పాటుగా ఏడో ఇంటి అధిపతి 12వ ఇంటి అధిపతి కలిసి ఉన్నా అగైన్ ఇది ఈనాటి బంధం కాదు, ఆ వైవాహిక బంధం అనేది ఇప్పటిది కాదు అని అర్థం. మన వాళ్ళు అంటారు కదా, ఏడేడు జన్మలకి ఒకళ్ళే ఉండాలి అనేది, మీరే కావాలి అనేది. సో అటువంటి బంధం అని కూడా చెప్పచ్చు. మీకు ఒక రియల్ టైం ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మీరు వినే ఉంటారు, గత జన్మకి సంబంధించినటువంటి మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో ఈవెన్ దో ఒక కమిటీ కూడా వేశారు. 1926వ సంవత్సరం శాంతిదేవి అనే పాప, 4 ఏళ్ల పాప, తనకి తన గత జన్మ జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. తను పోయిన జన్మలో లుద్దిదేవి అని, కేదార్నాథ్ అనే అతను ఆవిడ భర్త అని, వాళ్ళు ఉన్న ఊరు, తనకి ఒక కొడుకున్నాడని, ఆ కొడుకుకి జన్మనిస్తూ తను మరణించిందనే విషయాన్ని కూడా తను చెప్పింది. చెప్పిన తరువాత తను తన భర్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక మాట అనింది, అది రికార్డులో కూడా ఉంది. అదేంటి అంటే, నీతో నేను గడిపిన సమయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను, అండ్ అది ఇప్పటికీ నాలో మెదులుతూనే ఉంది అని. ఆ పాప అంటే ఇప్పటికీ ఈ టైంలో చూసుకుంటే, అప్పటి ప్రజెంట్ టైంలో చూసుకుంటే ఆ పాప 4-5 ఏళ్ళు వయసు ఉన్నదే. కానీ గత జన్మలో కేదార్నాథ్ తన భర్త, తనతో ఎన్నో మధురమైనటువంటి జ్ఞాపకాలు ఖచ్చితంగా ఉండే ఉంటాయి. సో అదే విషయాన్ని ఆవిడ ఇప్పుడు చెప్పింది శాంతిదేవిగా పుట్టి. ఇక్కడ ఎందుకు కేతు, కేతు అంటేనే గత జన్మ, కేతు అంటేనే గతం, గత జన్మ, సెన్స్, ఇవన్నీ కూడా వస్తాయి. ఇది మీకు తెలిసిన విషయమే. ఐదో ఇల్లు అనేది అది ప్రేమని, రొమాన్స్ని, ప్రారబ్ధ కర్మని కూడా సూచిస్తూ ఉంటారు. అండ్ ఏడో ఇల్లు, ఇది కూడా మీకు తెలిసిందే, అది వైవాహిక స్థానం, బాంధవ్య స్థానం, అనుబంధం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో మీ వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైతే ఉంటారో, మీ స్పౌస్, మీ భార్య లేదా భర్తతోటి ఉన్నటువంటి అనుబంధం, ఆప్యాయత, లేదంటే వైవాహిక జీవితం, ఇవన్నీ కూడా ఏడో స్థానం చూపిస్తాం. అంటే 12వ స్థానం ఎందుకు వచ్చింది మధ్యలోకి అంటే, 12వ స్థానం ఇది సబ్ కాన్షియస్ని సూచిస్తుంది. గత జన్మ అనేది అన్కాన్షియస్ మోడ్లో ఉంటుంది. అది సబ్ కాన్షియస్ లెవెల్కి వచ్చినప్పుడు అది ఏదో ఒక రకంగా మీకు సిగ్నల్ ఇస్తుంది. అప్పుడు మీకు కాన్షియస్నెస్లోకి వస్తుంది. ఈ మనిషి నేను ఎక్కడో చూశాను అని, ఈ మనిషి గురించి నాకు బాగా తెలుసు అని. మనకి ఇదే కాదు, మనం సరిగ్గా గమనిస్తే కొందరిని చూసినప్పుడు మనకి ఒక విపరీతమైనటువంటి కోపం, శత్రుభావన వస్తుంది. ఆ మనిషిని మనం ఎప్పుడు చూసి ఎరగం. ఆ మనిషి మిమ్మల్ని ఈ లైఫ్లో ఏది చేయలేదు. అతన్నో లేదా ఆమెనో ఇదే మొదటిసారి చూడడం అవుతుంది. అయినా ఒక హేట్రెడ్ వస్తుంది. దేనికి? Because ఇలాంటి కాంబినేషన్స్ కనుక అలాంటి భావాలతో ఉన్నప్పుడు, అలాంటి కొన్ని ప్లానెట్స్తో ఉన్నప్పుడు అవి కూడా ఆ సెన్సింగ్ కెపాసిటీ అనేది సోల్ లెవెల్కి ఉంటుంది. ఆ సోల్ అనే దానికి తెలుసు, అది రికగ్నైజ్ చేస్తుంది ఎవడు మనవాడు ఎవడు కాదు అని.
దానికి తెలుసు ప్రేమ ఏంటి, శత్రువులు ఎవరు అని. మనం చేయలేం, మనం కాన్షియస్నెస్ మైండ్ తోటి చూస్తాం కాబట్టి మనం కొంతవరకు చేయగలం, పూర్తిగా చేయలేం, పూర్తి స్థాయిలో చేయలేం. కానీ సోల్ లెవెల్ రికగ్నైజేషన్ చేసినప్పుడు ఉండేదే దాన్నే మనం అంటాము సిక్స్త్ సెన్స్ అని, గట్ ఫీలింగ్ అని. కాబట్టి మీకు ఎప్పుడైనా సరే ఈ gut feeling or sixth sense అనేది స్ట్రాంగ్గా చెప్పినప్పుడు ఒకసారి కళ్ళు మూసుకొని వినండి. ఎస్పెషల్గా మీకు కేతు కనుక ముఖ్యమైన స్థానాల్లో ఉంటాయి, అంటే 8thలో కానీ 12thలో కానీ ఇట్లాంటి మూన్తో కలిసి ఉన్నప్పుడు కానీ ఇలాంటి జరిగినప్పుడు, అండ్ ఇందాక చెప్పిన కాంబినేషన్స్తో కనుక కేతు ఉంటే మీ ప్రేమ వ్యవహారాల్లో దాని మాట వినండి. అండ్ చిట్ట చివరిగా ఒక మాట, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు బట్ నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. ఒక్కసారి రీసబ్స్క్రైబ్ అయినా చేయండి, లేదు అంటే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీకు కేతు ఎక్కడ ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు, ఆర్ ఏ ప్లానెట్తో ఇప్పుడు చెప్పిన కాంబినేషన్స్ ఏదైనా మీకు ఉన్నాయా, ఆర్ లేదు అంటే కేతు మీకు మీ జాతకంలో ఎక్కడున్నాడు, ఏ రాశిలో ఉన్నాడు అనేది, ఏ భావంలో ఉన్నాడు అనేది కామెంట్ చేయండి. చూద్దాం మీకు కూడా ఇలాంటి సీక్రెట్ కాంబినేషన్ ఏదన్నా ఉందేమో. అండ్ కొన్ని ప్రేమ కథలు ఈవెన్ దో ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళని నేను చూశాను, వాళ్ళ స్టోరీస్ కూడా విన్నాను. అవి నేను చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే అది వాళ్ళ వ్యక్తిగతం కాబట్టి నేను చెప్పాలనుకోవట్లేదు. అయితే కొన్ని ప్రేమ కథలు జన్మలు కూడా దాటి మళ్ళీ కలవడానికే పుట్టినట్టు రాసిపెట్టు. ఇదే నేను గమనించినటువంటి విషయం. And that's the conclusion. Thank you. నమస్తే. జై.